పువ్వులు నీటిలో వేసేటప్పుడే అందులోని జవ్వాదు ఇంకా చిటికెడు పచ్చకర్పూరం అయితే వేసానండి. ఇంకా ఇదైతే నేను ఇంటి ముందునైతే నేనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి అయితే నేను అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి అలంకరణ మొత్తం అన్నీ పూర్తయిన తర్వాత అయితే నేను ఇంకా పూజ చేసుకోవడానికి అయితే మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. ఇది నిన్నటి వ్లాగ్కి అయితే కంటిన్యూషన్ అండి. ఈ వ్లాగు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
మా ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే వరలక్ష్మి పూజ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మా ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి పూజ ఈరోజు.
ఇది ఇంకా నిన్నటి వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అండి. నా వ్లాగ్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మాత్రం ఇది కంటిన్యూషన్ కాబట్టి అర్థమవుతుంది, అర్థం అవ్వలేని వాళ్ళకైతే చెప్తున్నానండి. నిన్న నేను ఫోర్ ఓ క్లాక్ లేచి మొత్తం ప్రసాదాలన్నీ వండుకునే వరకు పెట్టాను. ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట ఇది. ప్రసాదాలు మొత్తం అన్నీ వండుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి మూల అన్నీ సర్దుకోవడాలు అయితే నేను స్టార్ట్ చేశానండి. ముందైతే నేను ఇంటి ముందు అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ మనమైతే నేనైతే నా దగ్గర ఉన్న ఈ గిన్నెలోనైతే కలుపు గిన్నెలోనైతే వాటర్ వేసుకున్నానండి. వేసుకొని అందులోని ఒక చిటికెడు జవ్వాదు, అలాగే ఒక చిటి చిటికెడు పచ్చకర్పూరం ఉంటుంది కదండి, ఇంకా అది కూడా వేసుకున్న తర్వాత ఇంకా సువాసన భరితంగా వచ్చేటట్టు అయితే మనమైతే అమ్మవారిని ఆహ్వానం పలకాలండి. పలికి అందులోనైతే పువ్వులన్నీ పేర్చుకొని ఇంటి ముందు అయితే పెట్టుకున్నాను అన్నమాట. పెట్టుకొని అమ్మ నీకైతే నేను ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను, నువ్వైతే ఇంట్లోకి రా అని చెప్పి మనం మనస్ఫూర్తిగా మనసులోనైతే భావించుకొని మనం అమ్మవారిని రమ్మనమని అయితే చెప్పాలండి ఇంట్లోకి. మనం ఇంకా ద్వారబంధం దగ్గర నుంచి అమ్మవారిని స్వాగతం పలుకుతూ అమ్మవారు వచ్చి మన ఇంట్లో కూర్చుంటే మనం అమ్మవారికి అన్నీ అలంకరణ చేసి ఎలా చేస్తామో అలా మనం అమ్మవారు వచ్చి కూర్చున్నారు మన ఇంట్లో అని భావించుకొని ఇప్పుడు పూజనైతే మనం స్టార్ట్ చేసుకోవాలండి. పసుపు రాసి బొట్లు పెట్టుకున్న పీటనైతే నేను పెట్టుకున్నాను కదండి. ఇంకా దాని మీద అయితే నా దగ్గర ఉన్న వరలక్ష్మి అమ్మవారు ఫోటోనైతే పెట్టుకున్నానండి. నేను రోజు పూజ చేసుకునే ఫొటోస్లో ఇది కూడా ఉంటుందన్నమాట. ఇంకా దాన్నే తీసి ఒకసారి దాన్ని నీట్గా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత గంధం పెట్టి అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి, అమ్మ నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నీకు నేను పూజనైతే చేస్తున్నాను, నాకు ఇచ్చిన శక్తికి నేను నీకు ఇదైతే నేను నీకు సమర్పిస్తున్నానని మనసులో భావించుకొని ఆ పీట మీద అయితే మనం ఒక ప్లేట్ని అయితే నేను పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో నేను ఒక గ్లాసుడు బియ్యం అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఒక అష్టలక్ష్మి చెంబుకైతే నేను పసుపులు రాసి బొట్లు పెట్టానండి. పెట్టిన తర్వాత ఆ చెంబుకైతే నేను ఒక పసుపు కొమ్ము అనేది కట్టచ్చు, లేదు అంటే మామిడాకైనా కట్టచ్చండి. నేను ఈరోజు అయితే మామిడాకుకి పసుపు దారం అయితే కట్టుకున్నాను. నార్మల్ వైట్ దారంకే పసుపు రాసి దారాన్ని అయితే కట్టి ఆ చెంబుకైతే కట్టాలండి. కట్టిన తర్వాత చెంబులోని పూర్తిగా కాకుండా సగానికన్నా ఎక్కువ వాటర్ వేసుకొని అందులోని పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, అలాగే ఒక రూపాయి కాయిన్ వేసుకొని దానిలోనైతే మామిడాకులనైతే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక కొబ్బరికాయకైతే పసుపు రాసి బొట్టు పెట్టి ఆ కొబ్బరికాయనైతే పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక జాకెట్ ముక్కనైతే కోన్ షేప్లోనైతే తయారు చేసి పెట్టి ఆ జాకెట్ ముక్కకు కూడా గంధం పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలండి. ఈ గంధానికి కూడా నేను జవ్వాది పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దాని మీద నా దగ్గర ఉన్న అమ్మవారి రూపునైతే నేను పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి ప్రతిసారి మనము కుంకుమ, గంధము, పువ్వులు అన్నీ పెట్టి అమ్మవారిని కూర్చోబెట్టి మనం అమ్మవారికి మనం పూజ చేస్తున్నట్టుగా భావించి నిదానంగా తయారు చేయాలండి. మనం చిన్నప్పుడు మన పిల్లల్ని ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకోవాలన్నమాట. అంటే నేను ఎలా చేసుకుంటున్నానో మీకైతే నేను అలా చెప్పుకుంటున్నానండి. నార్మల్గా నా పూజ ఎలా ఉంటుందా అనేసి మీకైతే చెప్తున్నాను. ఇంకా మనం తీసుకొచ్చిన పళ్ళు, పువ్వులు, మళ్ళీ నేను చెరుకు ముక్కలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా చెరుకు ముక్కల్ని కూడా నేనైతే పెడుతున్నాను అనమాట. ఇంకా నేనైతే ఈరోజు కాసునైతే నా శక్తి కొలది నేను కొనుక్కున్న కాసునైతే అమ్మవారికి అయితే నేనైతే సమర్పిద్దాం అనుకుంటున్నానండి. దీనికైతే మాత్రం తొమ్మిది దారాలు అయితే తీసుకున్నానండి. వాటిని అయితే నేను తొమ్మిది సంఖ్యలో తీసుకున్న తర్వాత పసుపు అది రాసుకుంటున్నాను అనమాట. ఈ పసుపు కూడా నేను గడపలకి రాసే దానిలో ప్రతి దానిలో నేను జవ్వాది పౌడర్ అయితే వేస్తానండి. ఇంకా జవ్వాది పౌడర్ అనేది మనకి లక్ష్మీ స్వరూపంతో సమానంగా భావిస్తారండి. మీకు ఎవరికైనా తెలియకపోతే కనుక పూజా సామాగ్రి షాప్లో అడిగితే ఇస్తారండి. జస్ట్ మీరు చిన్నది చిటికెడు కూడా వెయ్యక్కర్లేదు అనమాట. చిన్నది వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా అలాంటి సువాసన వస్తే అమ్మవారికి చాలా ఇష్టం అండి. నేను నాకు తెలిసినప్పటి నుంచి నేనైతే ఇది వాడుతున్నాను. నేను ఒకేసారి ఒక ఐదారు సీసాలు అయితే తెచ్చుకొని అయితే ఉంచుకుంటానండి. ఇంకొక సీసా ఎక్స్ట్రాగా ఉందనంగా మళ్ళీ నేను ఒక బాక్స్ అయితే తెచ్చుకుంటానన్నమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇప్పుడైతే దీనికి పసుపు అయితే రాసుకున్నాం కదండి. అమ్మవారు రూపు అనేది పైకి వచ్చేటట్టు అయితే పెట్టుకొని గంధం పెట్టుకొని కుంకుమ బొట్టునైతే పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి మెడలో వేసుకునేటప్పుడు మళ్ళీ తీసేటప్పుడు దాన్ని ఇంకా కట్ చేయకుండా ఏం చేయకుండా మెడలో ఉండే పూర్తిగా వచ్చేటట్టు కొంచెం పొడవుగా ఉండేటట్టే చూసుకొని అయితే ఇది ముందే మనం సెట్ చేసుకోవాలండి. ఇంకా దీనికైతే నేను జారుముడైతే వేస్తున్నాను. వేసి ఇంకా అమ్మవారికి అయితే ఈ సంవత్సరం నీకు నా శక్తి కొలది నేను తీసుకున్నానని చెప్పి అమ్మవారి మెడలోనైతే నేను వేసుకుంటున్నానండి. ఇది వేసుకోకపోయినా పర్వాలేదండి, మనం నార్మల్గా కూడా కలసమది పెట్టి నార్మల్గా పూజ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇంకా అలవాటు అయిపోవడం వల్ల నేను ఎవ్రీ ఇయర్ అయితే తీసుకొని అయితే పెడుతున్నానండి. అందుకని నేను పెట్టాను అనమాట.
ఇప్పుడు నేను పైన అమ్మవారికైతే పువ్వులు పెట్టాను కదండి. ఇప్పుడు ఇంకా పాదాల దగ్గర పెడుతున్నట్టుగా భావించి కిందనైతే ఇంకా చామంతి పూలు, గులాబీ పూలు పెట్టాను. ఇంకా నా దగ్గర నేను మెడలో వేసుకునేదైతే ఒకటి ఉందండి. ఇంకా దాన్ని అయితే నీట్గా శుభ్రంగా ఒకసారి అంటే క్లాత్తోని తుడుచుకున్న తర్వాత అయితే పెడుతున్నానండి. ఇంకా బంగారానికి, వెండికి, రాగికి, ఇత్తడికి వీటికి వేటికి మైలు అనేది అయితే ఉండదండి. మనము అంటే మనసులో అనుకోవడమే కానీ మనము పూజ చేసినంతసేపు అమ్మవారిని తలుచుకొని పెడితే తెల్లవారైతే నాలుగు గంటలు లేచాను కానండి, ఇంకా అమ్మవారే నా మనసులో అలా ఉన్నట్టుగా ఉండి నేను ఎలా వంట చేశానో ఏటి చేశానో నాకే తెలియకుండా పనులన్నీ నేను ఎంతో జాగ్రత్తగా చేసుకున్నానండి. మన మైండ్ అంతా ఇంకా అమ్మవారి మీద ధ్యాస పెట్టుకొని చేసుకుంటే పనులన్నీ సక్రమంగా అవుతాయి అని నేనైతే అనుకుంటానండి. ఏంటో కానీ ప్రతి సంవత్సరం పూజ చేస్తామా మళ్ళీ ఏదో కొత్తగా చేస్తున్నట్టే అనిపిస్తుందండి నాకైతే. ఇంకా అమ్మవారికి పెట్టాల్సినవన్నీ పెట్టిన తర్వాత రాగి బిందెతోనైతే నీళ్ళైతే తెచ్చిపెట్టానండి నిండుగా. దీని మీద ఒక ప్లేట్ అయితే పెట్టి నేను అమ్మవారికి అయితే తాంబూలాన్ని అయితే వాయనాన్ని సమర్పిస్తానండి. ఇంకా పెట్టుకున్న తర్వాత ప్రసాదాలన్నీ తొమ్మిది ప్రసాదాలని నేను ఒక తొమ్మిది బౌల్స్లోనైతే వేసేసుకొని రెడీగా పెట్టుకుంటున్నానండి. ఇంకా పెట్టుకున్న తర్వాత మొత్తం అన్నాటి మీద తులసాకు వేయకపోయినా పర్వాలేదండి. ఈ పళ్ళెంలోని ఏదో ఒక దగ్గర ఒక చిన్న తులసాకునైతే సమర్పించి దాన్ని మనం ప్రసాదంగా పెడితే చాలా మంచిదన్నమాట. కాకపోతే మనం బుధవారమైనా ఎప్పుడైనా తెంపైతే మన దగ్గర ఉంచుకోవాలండి. మళ్ళీ శుక్రవారాలు, మంగళవారాలు, లక్షవారాలు అయితే తెంపకూడదు. తులసాకుని రెడీగా మనం ఉంచుకున్నాం అనుకోండి, ఈ ప్రసాదాల్లోని ఒక దగ్గర అయితే పెట్టి ఇంకా మనం దేవుడికి సమర్పించేటప్పుడు పెడితే చాలా మంచిదని అయితే అంటారండి. ఇంకా లేకపోయినా పర్వాలేదు. ఇంకా నేను వెళ్ళి ఇంకోసారి అయితే నేను స్నానం అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే ఫుల్గా మార్నింగ్ నుంచి వంట చేసుకొని ఉన్నాను కదా, చెమటది ఎక్కినట్టుగా అయిపోయిందనమాట. ఇప్పుడు స్నానం చేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా చీర అయితే నేను చేంజ్ చేసుకున్నానండి. పూజ కోసమని కుట్టించుకొని రెడీగా ఉంచుకున్నానని అన్నాను కదా. ఇంకా ముందైతే కాలుకైతే నేను పసుపు అయితే రాసుకుంటున్నానండి. రాసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని అయితే చేసుకొని ముందైతే వినాయకుడికైతే మనం బెల్లం ముక్కను పెట్టుకొని నేను ఆ వినాయకుడి దగ్గరే ఇంకా మాకు కథ చదివే అలవాటు అయితే లేదని చెప్పాను కదండి. ఇంకా వినాయకుడి దగ్గరే నేను ఒక తోరం అయితే కట్టుకునడానికి చేతికి ముందుగా తొమ్మిది దారాలు అయితే తీసి చామంతి పువ్వులతోనైతే ఒక తోరం రెడీ చేసుకున్నానండి. ఇంకా దాన్ని కూడా వినాయకుడి దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను దీపారాధన చేస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మం అని చెప్పి మనసులో తలుచుకొని దీపారాధన చేసేటప్పుడు చదివే మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. చదువుకున్న తర్వాత అమ్మవారికి మనము ముందుగా ధూపాన్ని అయితే సమర్పించుకోవాలండి. అమ్మ నువ్వు వచ్చి కూర్చున్నావు, నీకు నా శక్తి కొలది నాకు వీలైన వరకు నాకు వచ్చినట్టుగా నీకు నేను పూజనైతే చేసుకుంటున్నానమ్మ, నా పూజనైతే నువ్వు స్వీకరించు, నా ఇంటిల్లి పాదిని జాగ్రత్తగా కాపాడు, నేను ఏమైనా తప్పులు చేస్తే నన్ను క్షమించు, నన్ను మంచి మార్గంలో నడిపించు అని చెప్పి మనము మనసులోని మనం ఏమనుకుంటున్నామో మొత్తం అంతా అమ్మవారికి అయితే చెప్పాలండి. ధూపం అయితే మెయిన్గా ఇంపార్టెంట్ అండి. అమ్మవారికి మనం ధూపం వేసి కూర్చోబెట్టి అమ్మవారితోని మనం మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుకుంటూ మనసులో అన్నీ తలుచుకోవాలండి. ఇంకా నేను అగరబత్తులు కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా వెలిగించి ఇంకా అగరబత్తులను కూడా సమర్పిస్తున్నాను. నార్మల్గా అయితే ఇంకా గౌరీదేవికి కూడా చాలామంది పూజ అయితే చేస్తారండి. ఇంకా నేనైతే ఇంకా అమ్మవారి స్వరూపాన్ని ఇక్కడ కూర్చోబెట్టాను కాబట్టి నేను పసుపు వినాయకుడికి పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎన్ని ప్రసాదాలు పెట్టినా సరే మనము పసుపు వినాయకుడిని ఇక్కడ పెట్టుకున్నాం కదండి, ఇంకా అక్కడ మాత్రం చిన్న బెల్లం ముక్కనైతే కంపల్సరిగా పెట్టాలండి. రోజు కూడా చిన్న బెల్లం ముక్క అనేది నివేదన చేస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నేను తోరంకైతే పూజ చేసుకుంటున్నానండి, అక్షంతలు వేసుకొని. ఇంకా అది నేను చేతికైతే కట్టుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్న తర్వాత అయితే ఇంకా నేను ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కథ అది మాకు లేదని నేను చెప్పాను కదండి, ఇంకా అందుకని అనమాట. ఇంకా చాలామంది అయితే కథ చదువుతారండి. మరి నేను ఆ కథ అది నేను ఎప్పుడూ చదవను, నేను ఎలా చేసుకుంటానో అలా మీకైతే చూపిస్తున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే ఒకసారి దండం పెట్టుకొని నేను ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా మొత్తం మనం పెట్టిన ప్రసాదాలన్నిటిని నేను నివేదన చేస్తున్నానండి. వండిన ప్రసాదాలే కాకుండా మనం బయట నుండి కొని తెచ్చిన పళ్ళు, కాయలు, ఇంకా మనం సమర్పించినవి నేనైతే మొత్తం ఎవరెవరికైతే తాంబూలాలు ఇస్తానో ఆ తాంబూలాలతో సహా నేను అమ్మవారి దగ్గర అయితే పెడతానండి. మనము ఇంకా అమ్మవారికి నిండు బిందు మీద పెట్టే వాయనాన్ని మాత్రం ఇచ్చేనమ్మ వాయనం, ఇచ్చేనమ్మ వాయనం, ఇచ్చేనమ్మ వాయనం అని మూడు సార్లు అనుకొని ఆ అమ్మవారు మన దగ్గర నుండి అందుకుంటున్నట్టు పుచ్చుకొంటినమ్మ వాయనం, పుచ్చుకొంటినమ్మ వాయనం, పుచ్చుకొంటినమ్మ వాయనం అని ఆ అమ్మవారు స్వీకరిస్తున్నట్టుగా మనం మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని దండం పెట్టి పెడుతూ ఇచ్చామనుకోండి, అమ్మవారు వచ్చి మన దగ్గర నుండి అయితే ఆ వాయనాన్ని అందుకుంటున్నట్టుగా మనం స్వీకరించాలన్నమాట. ఇంకా నేనైతే అలా చేసుకున్న తర్వాత నాకైతే ఒక మంగళహారతి పాట అయితే నేను లలిత అమ్మకి ఎప్పుడు చదువుకుంటానండి. ఇంకా మంగళహారతి పాటనైతే నేనైతే పాడుకున్నాను అనమాట. నాకెందుకో నేను ఇలా పూజ అది చేసుకున్నప్పుడు అలా చేసుకున్నప్పుడు ఏంటో కొంచెం ఒక్కొక్కసారి అయితే ఎమోషన్ అయిపోతాను అనమాట. ఇంకా పూర్తిగా అమ్మవారు ఏదో అక్కడ కూర్చొని పూజ అది చేస్తే అమ్మవారు ఎదురుగా కూర్చున్నట్టుగా ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చాను. ఇచ్చి, అమ్మ ఈ సంవత్సరం నన్ను ఎంత బాగా పూజ చేసుకున్నట్టు నువ్వు దీవించావు, ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఇంతకన్నా బాగా నేను పూజ అది చేసుకునేటట్టు నన్నైతే ఆశీర్వదించమ్మా, పిల్లలకి మంచి చదువు సంధ్యలను అయితే ఇవ్వు, మంచి బుద్ధినివ్వు, సుఖంగా సంతోషంగా ఉండేటట్టు చూడు అని చెప్పి అమ్మవారిని అయితే మనసులో ప్రశాంతంగా తలుచుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే అమ్మవారికి ఇంకా ఎలాగా ఖాళీగానే ఉన్నానని చెప్పి నార్మల్గా సాయంత్రం చదివేదాన్నండి. ఇంక ఇప్పుడు పిలిచినా వెంటనే తాంబూలాలకు రారు, మొత్తం అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారనమాట. అందుకని చెప్పి నేనైతే లలితా సహస్రనామ పారాయణ అయితే ఇప్పుడు తెల్లవారే చేసుకున్నానండి. నేను ఎప్పుడు తెల్లవారే తాంబూలాలు ఇస్తానండి ఉపవాసంతో. నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందనమాట. ఇంకా లలిత పారాయణ అది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి నాకు. లలిత పారాయణ చేసుకున్న తర్వాత ఇంకా పాపకైతే మొత్తం అందరినీ వీధిలో అందరినీ నేను తాంబూలాలకైతే రమ్మనమని చెప్పానండి. ఉపవాసంతోనే నేనైతే అందరికీ తాంబూలాలు అయితే ఇస్తానండి. ఇంకా పేరెంటాళ్ళు వాళ్ళు వచ్చారంటే మా ఆయన గారు కొంచెం రావడానికి అయితే బయటకు రావడానికి కొంచెం సిగ్గుపడతారనమాట. ఇంకా అందుకని చెప్పి ముందే మా ఆయన గారిని అయితే వచ్చి దేవుడి మూలనైతే దండం పెట్టుకోమని అయితే చెప్పానండి. ఇంకా తనైతే రెడీగా ఉన్నారనమాట చాలాసేపటి నుంచి. ఇంకా నేను చదువుకుంటున్నానని అలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా చదవడం అయిపోయింది, వచ్చి దండం పెట్టుకోమని చెప్పాను అనమాట. ఇంకా మా ఆయన గారు వచ్చి అక్షంతలు అవి వేసుకొని దండం అయితే పెట్టుకున్నారండి. ఇంకా పెట్టుకున్న తర్వాత నేను తను వచ్చేస్తున్నారనమాట దండం పెట్టేసి. నేను అన్నాను ఇంకా ఆశీర్వదించమని అన్నాను అనమాట. అమ్మవారితోనైతే ఆశీర్వాదాలు తీసుకున్నాను, అమ్మవారి పూజ అది కంప్లీట్ అయిపోయింది, ఇంకా నువ్వు కూడా ఆశీర్వదించు అనేసి అన్నానండి. అంటే మా ఆయన గారేమో ఆశీర్వదించారనమాట. నేను ఒక షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశానండి, ఏమని ఆశీర్వదించారో చెప్పండి అనేసి. కానీ ఎవ్వరూ నాకు కామెంట్ అయితే చేయలేదండి. మా ఆయన గారు ఆశీర్వదించారు, మళ్ళీ సంవత్సరానికి వడ్డానం కొనుక్కొని అమ్మవారి దగ్గర పెట్టుకొని ఆశీర్వదించారండి. అందుకనేసాను అనమాట అలాగని పెట్టాను నేను. అలా అనంగానే నేను తదాస్తు అన్నానండి, నిజంగా కొనుక్కుంటాను వడ్డానం అనేసి అన్నాను అనమాట. ఏదో అలా సరదాగా అంటారు కదండి, అలా అన్నప్పుడే మనకైతే అలా అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడేటప్పుడు అలా నవ్వైతే వస్తుందండి. ఇంకా రేపటి వీడియోలోనైతే నేను తాంబూలాలు ఇచ్చినవి, అలాగే నేను వెళ్ళి తాంబూలాలు తీసుకున్నవి అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.